మీకు మీకు నచ్చుతుంది. ఇక్కడికి వస్తే మీరు చాలా లాంగ్ నుంచి వస్తారండి, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వస్తారు ఇక్కడికి. అంతా చుట్టూరు మొత్తం రౌండ్గా అయితే మొత్తం పెద్ద అడవండి. ఈ లోపల మీరు వంటలు చేసుకోవచ్చు, వంటలు చేసుకుని తినొచ్చండి ఫ్రెండ్స్తోని. మీకు ఎవరు ఏమనరు ఇక్కడ, కానీ చాలా ఇదిగా ఉండాలండి గుడి అండి. ఇక్కడ వంటలు కూడా చేసుకోవచ్చు మీరు. ఈరోజు వర్షం పడుతుంది. సండే అయితే మ్యాక్సిమం ఇక్కడ మేడలమ్మ తల్లి బోర్డు కూడా ఉందండి. మీకు ఫోన్ నెంబర్ కూడా ఫోన్ చేయొచ్చు, బర్త్డేలు అన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు బోర్డు కూడా చూపిస్తానండి. ఈ అడవి అయితే చాలా పెద్దది, మేమే చాలా సార్లు వచ్చాము, ఎప్పుడు వీడియోలు తీయలేదు, ఎందుకంటే అప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి. మీకైతే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, పెద్ద అడవి, చాలా పెద్ద అడవి. మీకు మీకు వస్తే ఈ వాతావరణం నచ్చుతుందండి. ప్రకృతి ప్రేమికులకైతే చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం ఎటు చూసిన అడవేనండి. ఇది దగ్గర దగ్గర ఒక రెండు వందలు మూడు వందల కిలోమీటర్లు ఉంటుందండి. అంటే మొత్తం మన రౌండ్ సర్కిల్ ఇదంతా ఉంటుందండి అడవి. చాలా పెద్ద అడవి అండి ఇది. మీరు చూడండి ఎక్కడెక్కడి నుంచో వస్తారు జనాలు, వచ్చి అయితే ఇక్కడ అమ్మవారిని మొక్కుకుంటారు. మనకైతే ఈ అమ్మవారిని తీసే అదృష్టం కలిగిందనుక తీసామండి. ఇంకోండి పందులు కూడా ఎక్కువగా ఉంటాయండి, అడవి పందులు అవి ఇవి అవి తోనియండి. ఇవి ఈ పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటాయండి. నెమళ్ళు అవన్నీ ఉంటాయండి ఇక్కడ. మీరు చూడొచ్చు డైరెక్ట్గా మన పార్కుల్లోని అక్కడెక్కడే చూస్తాము. ఈ ప్రకృతి అయితే చాలా బాగుంటుందండి. చూడండి పెద్ద అడవిలోకి వచ్చినట్టు లేదండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అన్ని తీస్తాము. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. మీ సబ్స్క్రైబర్స్ మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి, ఎందుకంటే మనం ఫస్ట్ స్టార్ట్ చేసామండి, ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము, డేర్ చేసి ఇప్పుడైతే ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. మీకు ఎప్పుడో తీయాలండి ఇది. చూడండి చాలా బాగుంటుంది, పెద్ద అడవి. అడవినే చూపిస్తున్నాను అనుకోకండి, అంటే ఎన్నో ఇందులో ఎన్నో ఔషధాలు ఉంటాయి కాబట్టి చూపిస్తున్నానండి. ఈ మొక్కల్లో చాలా ఔషధాలు ఉంటాయండి. చూడండి ఇక్కడంతా వంటలు చేసుకోవచ్చండి మీరు మామూలు టైంలో వస్తే. సండేలో అయితే జనాలు ఎక్కువ ఉంటారు, వర్షం పడుతుంది కాబట్టి మన జనాలు అయితే లేరండి. ఇప్పుడు మీరు చూడండి, మనం నార్మల్గా ఇప్పుడైతే మైకు ఏం లేవండి, ఏం కొనలేదు, ఇంకా కొంటాం. మంచి క్లారిటీతో మంచి ఇన్పుట్స్ ఇస్తానండి మీకు. ఈ అడవి అయితే చూడండి చాలా పెద్ద అడవి ఇది. ఇంకెళ్తూ ఉంటే అడవి వస్తూనే ఉంటుందండి, మధ్య మధ్యలో ఊర్లు ఉంటాయండి. కానీ చాలా పెద్ద అడవి అండి ఇది మన మేడలమ్మ తల్లి. ఇక్కడ అప్పుడప్పుడు షూటింగ్లు కూడా జరుగుతాయి.
అన్నారు. ఆ అడవుల్లో అయితే జరుగుతాయండి. శ్రీమంతుడు మన మామిడి తోట ఉంటుంది కదండి, ఆ మామిడి తోట కొంచెం ముందు ఉంటుందండి. మీకు అది కూడా చూపిస్తాను నేను. మన సబ్స్క్రైబర్స్ అయితే కావాలి కదా, ఫస్ట్ సబ్స్క్రైబర్స్ వస్తే మనకు అన్నీ చూపించగలుగుతామండి. ఎందుకంటే దీని మీదే బేస్ అయి ఉండాలి కాబట్టి మీరు ఎంత బేగా మనకి మన ఛానల్ని ఇంప్రూవ్మెంట్ చేస్తారో అంత బేగా మనకైతే మంచి మంచి లొకేషన్ ఇస్తానండి. ఆ మామిడి తోట మా దగ్గరేనండి. శ్రీమంతుడు మూవీ ప్లస్ ఇక్కడ ఇటుక బట్టీలు అన్నీ తీశారు కదండి, అవన్నీ మా దగ్గరే అండి. ఇవన్నీ జంగంపేట సైడ్ అండి. మేము అప్పుడు మహేష్ బాబు గారిని కూడా చూసాము. చూడండి, వెళ్తూ ఉంటే అడవి వస్తూనే ఉంటుంది. ఇక్కడైతే ఇంక ముందుకు వెళ్ళలేమండి, ఎందుకంటే ఏముంటాయో మనకు తెలియదు కాబట్టి వెళ్ళలేమండి. ఇదంతా పచ్చని పొలాలు ఉంటాయండి, మీకు చాలా బాగుంటుంది అడవి అయితే మాత్రం. అడవిలోకి వచ్చి లవర్స్ కూడా రావచ్చండి, లవర్స్ కూడా రావచ్చు ఇటు సైడు. అంటే మామూలుగా రావాలండి, మీరు ఏదో అనుకుని రావద్దు. జనాలు అయితే ఉంటారండి ఇక్కడ, ప్రైవసీ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది లవర్స్ కూడా. లవర్స్కి అయితే అడవి నచ్చుతుందండి.